బైపాస్ దేవిశ్రీ కాలేజ్ ముందు.
అది మనకి నాలుగు.
ఓం గంగా కృష్ణా గౌతమీ చ కావేరీ సర్యూ నది రేవా చ తుంగభద్రా చ స్నానానంతరం ప్రతిముచ్యతాం. ఉపచారిక స్నానం సమర్పయామి. మయా త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాళాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమః దేవతాయ చ భూదేవతాయ చ నమో మంత్రే చ ఫణీయశే చ నమో వృక్షేభ్యో దిశేభ్యో నమః స్థానాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివకరాయ చ నమః పూజ్యాయ చ పూజ్యాయ చ పాల్యాయ చ బాల్యాయ చ ప్రతరణాయ చ ఉత్తరణాయ చ లాభ్యాయ చ పుణ్యాయ చ నమః గత్యాయ చ పదవ్యాయ చ నిధన్యాయ చ ప్రపద్యాయ చ నమః కింకరాయ చ శయనాయ చ నమః కపర్దినే చ పురస్సరే చ నమో గోప్యాయ చ గుహ్యాయ చ గేహ్యాయ నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్ర సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థయక్షతాం సమర్పయామి. అలంకరణార్థయక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర సహజం పురస్తాత్. ఆయుష్యమగ్రే ఆయుష్యమ ఆయుష్యమగ్రే ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమం తేజః. యజ్ఞోపవీతార్థయక్షతాం సమర్పయామి. పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. అక్షతశ్చ పూజయామి. పుష్పైశ్చ పూజయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యుంజయ మహారుద్ర త్రాహి మాం శరణాగతాః. జన్మ మృత్యుజరవ్యాధి భీతే కర్మబంధనే తావతంత్ర ప్రాణ ప్రతిరోధో స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం రుద్రో మాం శాంతరः వేదాంతోక్షాయ స్వ మృత్యుర్మే పాహి సదాశివోమి. పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. త్రయంబకభస్మలేపనం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. గంధద్వారాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామియో పహ్వే స్వయం. పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. గంధం సమర్పయామి. ఆయనే పరాయనే భూలోక కలరాష్ట్ర పుండరీకాని సుముఖస్య గృహాయ మే ఇది ధవళాక్షరాన్ సమర్పయామి. దారిద్ర్యాది కుంకుమాది విలేపనం సమర్పయామి. సుగంధ చందన పరిమళ పుష్ప భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం పరమేణ పరమేంద్ర అమృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉర్వారుకమివ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. పునః శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. శ్రీపరీక్ష కర్పూరై నాగవల్లీదరేరుతం భుక్త్యా ధూపం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. యథాశక్తి తాంబూలం సమర్పయామి. శక్త్యా సువర్ణదక్షిణాం సమర్పయామి. మంగళమహనీరాజనదీపం సందర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదో భూర్ణం దదాతి మదితో ధాన్యమేకదా బ్రహ్మణ్ భారతి ఏకదేవాయ నమః. సేవాం దదాతి. కర్పూరం కర్పూరం దేవం భవామి. చైతన్యమాంగళ్యం మంగళాని భవంతు.
మంగళాని భవంతు. పుష్పేణ దేవవందనం సమర్పయామి. హస్తేనాత్మవందనం సమర్పయామి. శరీరేణ అభివందనం సమర్పయామి. నేత్రాన్ ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర శంకర మహాదేవ హర. ఓం రాజాధిరాజాయ ప్రసన్యసాయనే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం మహారాజ్యమాధిపత్యమయం సమస్త పర్యాయామీశ సార్వభౌమ సార్వాయుధ ఏకాదాయుధ. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశిరసి గుప్తేషు గుహాయాం విశ్వమూర్తేషు తం యజ్ఞత్వం వషట్కారత్వం రుద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతే తం తదాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం సంయమీశ్వరం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో మే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. విద్యాధిపతేజో భవ భవ బ్రహ్మాయురాయుర్భవ. దుబ్బరాజేశ్వర సంపూర్ణానుగ్రహ ప్రసాదేన ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాప్రాప్తిరస్తు. ధనకనక.
One year, two years, one year, whatever it is.
One year one year
ఈ సంవత్సర కాలం లోపల మొత్తం నిర్మాణ పనులన్నీ ఏదైతుందో ఒక భక్తి శ్రద్ధలతోని, ఆ, నిర్మాణాత్మకంగా దైవ చింతనతోని.
తప్పకుండా సార్.
ఇప్పుడు దుబ్బరాజన క్షేత్రం అనేది ఏదైతున్నదో కేవలం మన సారంగపూర్ మండలానికి పరిమితం కాకుండా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి విస్తరించబడ్డటువంటి ఒక ఆలయం అమ్మ.
సార్.
చాలా పవిత్రమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. మరి ఇటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి నిర్మాణ కార్యక్రమంలో సేవ చేసేటువంటి ఒక అవకాశం మరి గౌరవ సభ్యులకు లభించడము వారికి ఒక విధంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలంటూ నేను వారికి అదృష్టంగా భావించాలని చెప్పి అంటున్నా. అలా భగవంతుడు ఏదైతుందో వారికి కల్పించిన ఈ అవకాశం ఏదైతున్నదో వాళ్ళు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధలతో ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది, ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది.
సార్. ఆ!
ఇప్పుడు కావలసినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానమమ్మా అని చెప్పంటాను నేను. ఇక్కడ త్రాగునీటి సౌకర్యమే కానీ, కోనేరు స్నానాలకు సంబంధించే కానీ, వసతికి సంబంధించే కానీ, ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా ఏదైతుందో పెద్ద సంఖ్యలో ఒక విధంగా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారమ్మని చెప్పి అంటున్నారు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా. అప్పుడు ఏదైతుందో భక్తులకు సౌకర్యాలు మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలా ప్రభుత్వ పరంగా మీకు ఏ విధమైనటువంటి ఒక సౌకర్యాలు నిధులు సమకూర్చడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుండి కూడా ఏదైతుందో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ గారు ఏదైతుందో మన ఎండోమెంట్ శాఖ మంత్రినిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతుందో ఈ గత రెండు సంవత్సరాలు దాదాపు పద్దెనిమిది ఇరవై మాసాల నుండి ఏదైతుందో దైవక్షేత్రాలన్నింటినీ కూడా విస్తరింప చేయాలని చెప్పని భక్తులు ఒక ధార్మిక చింతన భక్తులు ఒక ధార్మిక చింతన పెంపొందింప చేయాలని చెప్పని ఏదైతే ప్రయత్నం చేయడం చర్యలు చేపట్టడం జరుగుతుందో దానికి అందరం కూడా తోడుండాలని చెప్పని కోరుతూ నేను మరొక్కసారి ఈ దుబ్బరాజన్న దైవక్షేత్రం నిర్మాణ పనుల్లో ఏదైతున్నదో మరి బాధ్యత నిర్వర్తించబడే విధంగా మా మిత్రులకు అందరూ కూడా గతం నుండి కూడా సేవా తత్పరతగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ మరి అవకాశం కల్పించబడడం జరిగింది. వారందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలా మీకు కల్పించిన ఈ అవకాశం, లభించిన ఈ అవకాశం సద్వినియోగమయ్యే విధంగా దైవ చింతనతో మీ యొక్క బాధ్యత నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకొని ఈ దైవక్షేత్రాన్ని మరింత విస్తరింపజేయాలని చెప్పని నేను కోరుతున్నా. ఆ భగవంతుడు దుబ్బరాజన్న ఒక దైవ కటాక్షం, వారి యొక్క దీవెనలు మనకందరికీ ఉండాలి. ప్రాంత రైతాంగానికి, సమాజానికి అందరికీ కలిగి అందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని, ఆ విధంగా దుబ్బరాజన్న మనకందరికీ దీవెనలు అందింపజేయాలని చెప్పని కోరుతున్నాను.